బ్రాహ్మణులను అవమానిస్తే సహించం బ్రాహ్మణ సంఘాలు. ఒక వివాహంలో మంత్రాలు చదువుతున్న పురోహితుని వెకిలి చేష్టలతో అవమానపరిచిన వారిని శిక్షించాలని, వారు ఎవరో తీసుకురావాలని, లేదంటే మీ ఇంటి ముందు ధర్నా చేస్తాం, మీ పేటలో జరిగే ఎలాంటి శుభకార్యాలకు పురోహితులెవరు రాకుండా చేస్తామని వివాహం జరిపించిన వారి ఇంటికి వెళ్లి చెప్పిన హిందూ సంఘాలు.
జరిగిందంతా విషయం చెప్తాను. అంచేత ఆయన కూడా ఈ పేటలో పెళ్ళికి ఏమి రానని చెప్పేసి ఆయన మాట బాధపడుతున్నాడు ఆయన. అంచేత మీ పెళ్లి జరిగిన పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ప్రశాంతంగా ఉండాలంటే వాళ్ళ కాపురం బాగా చేసుకోవాలి అంటే మీరు ఒక ఉద్దేశ ప్రకారం మీరు ఏంటంటే ఎవరైతే ఈ ఇబ్బంది పెట్టారో వాళ్ళు మీరు 2 రోజుల్లో తీసుకొస్తారు.
హలో, ఎవరండి?
మీరు 2 రోజులు టైం పెట్టాము. ఆ 2 రోజుల్లోనూ మీరు ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాలి.
2 రోజులు
ఆ, ఆ.
మళ్ళీ మీ అందరూ ఇక్కడికి వస్తాం. వచ్చిన తర్వాత కొట్టక్కర్లేదు తిట్టక్కర్లేదండి, ఓన్లీ క్షమాపణ చెప్పడమే.
చెప్తాను, నేను ఫోన్ చేస్తాను ఒకసారి అట్లా.
అంటే ఇదే పరిస్థితిలో అర్చకులు కానీ బ్రాహ్మణులు కానీ పురోహితులు కానీ చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు.
అంతే. వందనాలండి, వందనాలండి, పళ్ళు అంతే.
అంటే ఉదాహరణగా చెప్పాలంటే నేను చాలా కోపంగా ఉన్నాను.
కొడుకులు చేస్తారు కదా మరి.
తోలు తీసేయాలి ఒక్కొక్కళ్ళని, తొక్క తీసేయాలి ఒక్కొక్కరిని.
అంతేనండి.
అర్చకులు అన్న వాళ్ళు కూడా తొక్క తీసేయాలి ఒక్కొక్కళ్ళని. అర్చకులు కానీ పురోహితులు కానీ ఏదైనా అన్నారంటే ఇప్పుడు మీడియా పరంగా చెప్తున్నాను, అర్చకులు కానీ పురోహితులు కానీ ఎవరైనా సరే ఏదైనా అన్నా సరే మొత్తం విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళ్, శ్రీరామ హిందూ సేవా సంఘం, బ్రాహ్మణ సేవా సంఘం, ఎన్ని సేవా సంఘాలు ఉన్నాయి అన్ని సేవా సంఘాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ధర్నా జరుగుతుంది. ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే బ్రాహ్మణులకి, అర్చకులకి, పురోహితులకి ఏ ఇబ్బంది జరగకూడదు. తొక్క తీసేస్తాను ఒక్కొక్కరిని కూడా చెప్తున్నాను. అది నేను మామూలు కాదు, ఇప్పుడే చెప్తున్నానండి. మేమేమనం, మేము తిట్టం కొట్టం. మీ ఇక్కడ తీసుకొని ఇక్కడ కూర్చోబెట్టాలి 2 రోజులు అంతే.
2 రోజులు నేను తీసుకొస్తాను.
ఇక సోమవారం నాడు ఇక్కడికి రావాలి. ఏం చెప్తారు పెద్ద అని చెప్తారు, వినండి మాట.
తీసుకొస్తాను. తీసుకో
పెద్ద అని చెప్తారు, పెద్ద అని మాట్లాడతారు.
ఇప్పుడు విషయం ఏంటంటమ్మా, ఇది అందరికీ బాధ అమ్మా. ఇప్పుడు అంత అంత పెద్ద పెద్ద మంది ఇప్పుడు ఆయన్ని అవమానించుకున్నారంటే అందరూ పెద్ద పెద్ద పనులు ఎందుకు తీసుకుని
అంతేనండి.
మరి మా ఊరు రానంటున్నాలు ఎవరు, మా పెద్ద మనుషులు ఒప్పుకోకట్టునాలి అని అలాగ నెట్టు.
వచ్చామంటే, ఆ, మీరు తీసుకొచ్చి వాళ్ళు ఎవరినో తీసుకొచ్చి ఈయనకి క్షమాపణ చెప్పించి,
సరే ఆగండి.
చెప్పింతానండి.
ఎప్పుడు ఎన్ని రోజుల్లోని
ఈ 2 రోజులే చెప్పింతాను.
మీరు బాగుండాలని కోరుకునే వ్యక్తులు అమ్మా మేము.
సోమవారం లేదండి, నాకేం మాట్లాడాలన్నా నాకు ఇది
అదే ఇప్పుడు ఏంటంటే తల్లి,
నాకు ఆవిడ మీద
అయిపోతుంది.
ఇప్పుడు
ఏమంటే అమ్మా, నేను ఎంత ఆప్యాయంగా చూసుకున్నాను.
బాధ ఏమీ లేదు, చాలా బాగా చూశారు.
నేను ఒక పెద్ద గౌరవం పిరాజువాడు కుటుంబం
అమ్మా
కాదు
అని, లేకపోతే
అంటే
గంగమ్మ తల్లి
మీరు ఎవరు నాకు తెలియని
మీరు అలా
అంటేనే మనకి
వాళ్ళు.
కాదండి, మీరు ఆవిడ కోసం కూడా చెప్పారు,
కర్త కర్మ క్రియ ఆ
అందుకే
మీరు ఆవిడ కోసం కూడా
తల్లే
నేను
చెప్పారు.
మనకి అంతానే మొత్తం అంతానే.
మాట్లాడలేకపోయాను.
నీ పెద్ద ఇక్కడ మనంతా కుటుంబం ఇది. ఆ కుటుంబంలో ఎవడో చీడ పురుగు వాళ్ళు వచ్చి కుటుంబంలో ఇచ్చే ఆ చీడను మనం పరిష్కారం తొలగించాలి.
అంతే, తొలగించాలి, చూపించాలి.
అది మీ మీద మాకు ఏ పని ఇది లేదు, కోపం లేదు.
ఇప్పుడు వాళ్ళు చేసే ఇక పైకి వెళ్తున్నారు అనుకో,
నువ్వు నా తల్లాకే బొట్టు పెట్టుకునే అంత
అమ్మా అమ్మా నేను పెళ్లి జరుగుతున్నా అన్న చేసిన వర్షవాక్యం తిట్టకపోయినా నేను తిట్టానా?
పాడు చేసినానికి వచ్చి అలాగే ఏ అసలు
ఎన్ని తిట్లు తిట్టేవాడిని, ఎంత కోపంగా ఉండేవాడిను.
శాంతగా ఉన్నాడు అతను,
ఆయన ఆవేదన చూడండి మరి.
ఎన్నాళ్ళు
ఎందుకంటే
శాంతగా
ఆయన బాధ కన్నా
తిట్టేసేవాడు,
ఉన్నాడు.
వీడియో తీసేస్తున్నారండి,
పరిష్కారం చెప్పాలి కదా.
ఇతను వెంట
భయం వేసేస్తుంది
ఆయన
ఉండిపోయానండి,
నాకు.
బాధ, ఆయన ఆవేదన చూడాలి కదా.
నాకు భయం
ఇతను వెంట ఉండిపోయాను.
మరి మనం ఒక బ్రాహ్మణ నోట్ల నుంచి
వేసేస్తాను, వీళ్ళు పెళ్లి చేయాలంటే వీడియోలు తీసేస్తున్నారు.
ఎన్నాళ్ళు
బాధ వస్తే ఆ
బతుకులు
తిట్టేసేవాడు, అందులో
కుటుంబానికి
మాకు నీకు వేరే
తిట్టేసేవాడు.
మంచిది కదమ్మా. మేము చెప్పేది అది, ఎవరిని ఏమంటలేదు.
గతి లేదు.
ఒక బ్రాహ్మణుడు ఆవేదన కానీ వ్యక్తం చేశాడంటే ఆ కుటుంబానికి చాలా
ఆ,
ఇక్కడ నేను బతకాలక్కర్లేదు, ఊళ్ళో పెళ్లి నేను
కీడు
ఎన్నాళ్ళు
చేసుకోవాలక్కర్లేదు.
అది మేము చెప్పేది.
నేను
తిట్టేసేవాడు, అందులో తిట్టేసేవాడు.
అప్పుడు ఎట్లా అప్పుడు ఎట్లా.
తిట్టేసేవాడు.
నిజంగా ఈ పెళ్లిని వదిలి.